హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు నేను మీకు మునగాకు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను నెక్స్ట్ పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కింద వస్తాయి ఫ్రెండ్స్. ముందుగా మనం ఆకుని కడిగి శుభ్రం చేసుకోవాలండి. ఇప్పుడు పోపు దినుసులు తీసుకుందామండి. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, చింతపండు అండి. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని మరగనివ్వాలండి.
పోపులు వేసుకోవాలండి. ఇప్పుడు
వెల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కలుపుకోవాలండి. మునగాకు బెనిఫిట్స్ తెలుసుకుందామండి. మునగాకు కంటి చూపుని మెరుగుపరుస్తుందండి. మునగాకు తీసుకోవడం వల్ల మనకి 300 రోగాలు నయమవుతాయండి. మునగాకులో మనకి కాల్షియం, ఐరన్ ఎక్కువ ఉంటుందండి. పోపు దినుసులు ఫ్రై అయిపోయినాయండి. ఇదంతా జార్లోకి షిఫ్ట్ చేయాలండి. ఇప్పుడు పోపు దినుసులు తీసేసాక మునగాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ మునగాకు తినడం వల్ల బీపీ అయితే తగ్గుతుందండి. రోజు 50 గ్రాములు తినడం వల్ల మునగాకు షుగర్ లెవెల్స్ అయితే కంట్రోల్కి వస్తాయండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒక 15 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మునగాకులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. సో మునగాకు చాలా మంచిది.
ఇది వేగిపోయిందండి.
ముందుగా మనం వేయించుకున్న పోపు దినుసులన్నీ మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. ఈ పోపులన్నీ మిక్సీ పట్టించాలండి ఫస్ట్. ఈ పోపులు పేస్ట్ అయ్యాక ఆకు వేసేసుకోవాలండి. ఆకు వేసేసి మిక్సీ పట్టించాలండి. పేస్ట్లా చేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టించేయాలి. మునగాకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.